ఇరవై ఏళ్ల బానిస సంఖ్యలు తెంచుకుంటూ గుడివాడ ప్రజలు తీర్పు చెప్పారు. ఈరోజు తీర్పు ఎంత అద్భుతంగా ఉందో మీరే చూశారు. మాకు అభివృద్ధి ముఖ్యం అని చెప్పేసి Chandrababu గారు నాయుడు గారిని నమ్మి, నన్ను నమ్మి ఓటేసిన గుడివాడ ప్రజలందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. మీ ఈ ప్రయాణం నాతోటి మరింత గొప్పగా సాగుతుంది. మీకు అందరికీ ఒకటే మాటిస్తా ఉన్నాను, ఎప్పుడు గుడివాడ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ గుడివాడ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీరు చూపించిన ఆదరణ ఇది రికార్డు మెజారిటీ ఇచ్చి మిమ్మల్ని మీరే గెలిపించుకున్న తీరు మన అందరం ఒకసారిగా అందరం మనకి మనమే చప్పట్లు కొట్టి హర్షించుకుందాం. ఈ రోజు చరిత్రలో నిలిచిపోతుంది. నేను Chandrababu గారి ఆదర్శంలో ఆయన ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఆయనకు కూడా ఒక మరొకసారి thanks తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే లోకేష్ బాబు గారికి, Pawan Kalyan గారికి, బీజేపీ నాయకులకి అందరికీ thanks తెలియజేసుకుంటూ ఈ గుడివాడ అభివృద్ధికి ఈ రోజు నుంచి బాటలు పడిని ఇక ప్రతిరోజు పరిగెత్తాల్సిన అవసరం ఉంది. ఎవ్వరూ రెస్ట్ తీసుకోవద్దు దయచేసి. నేను ఇంత ఇంతకు ముందు నుంచి చెప్పినట్టుగా ఈ కోల్పోయిన ఇరవై ఏళ్ళు ప్లస్ ఈ ఐదేళ్లు కలిపి ఇరవై ఐదేళ్ల అభివృద్ధి ఈ ఐదేళ్లలో సాధించుకుందాం. మీకు మాటిచ్చిన ప్రతి విషయం, ప్రతి హామీని అమలు చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.